సిద్ధంగా ఉన్నారు. ముందుగా కడప నుంచి సుధీర్తో ఇంటరాక్ట్ అవుదాం. సుధీర్, కడప జిల్లా పులివెందులలో బైపోల్ రగడ ఆల్రెడీ మొదలైందని చెప్తున్నారు. జడ్పీటీసీ ఉప ఎన్నికల నేపథ్యంలో TDP YCP వర్గీయుల మధ్య ఘర్షణ తలెత్తింది. ఇక నల్గొండ వారిపల్లె గ్రామంలో YCP నాయకులపై TDP నాయకులు దాడి చేస్తారు. YCP మండలం YCP వేముల మండలంలో YCP నేత రామలింగారెడ్డిపై TDP నేతలు దాడి చేస్తారు. ఈ ఘటనలో పొద్దుటూరు ఎమ్మెల్సీ రమేష్ యాదవ్కు తీవ్ర గాయాలని చెప్తున్నారు. అసలు ఏం జరుగుతోంది కడపలో, పులివెందుల్లో? అసలు ఏంటి బైపోల్ రగడేంటి అసలు?
Yeah, good evening Satish. ముఖ్యంగా చూసుకుంటే కనుక పులివెందుల నియోజకవర్గం అంటేనే ఒకప్పుడు వైఎస్ ఫ్యామిలీకి కంచుకోట అనొచ్చు. అలాంటి కంచుకోటలో అయితే కనుక ఇప్పుడు మొట్టమొదటిసారిగా జెడ్పీటీసీ ఉప ఎన్నిక ఎన్నికైతే జరుగుతుందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో అటు TDP ఇటు YCP నాయకులు పెద్ద ఎత్తున కూడా ప్రచారాన్ని అయితే ఇప్పటికే మొదలు పెట్టారని చెప్పుకోవచ్చు. అయితే ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే కనుక గడిచిన రెండు రోజుల నుంచి కూడా పూర్తిస్థాయిలో అటు YCP TDP నాయకులు కూడా తమ తమ ప్రచారాన్ని అయితే జోరుగా సాధించారని చెప్పుకోవచ్చు. అయితే నిన్న దినం మనం చూసుకుంటే కనుక ఏదైతే నిన్నటి నుంచి కూడా ఏదైతే జెడ్పీటీసీ ఉప ఎన్నికకు సంబంధించి అయితే కనుక పూర్తి స్థాయిలో రగడ అక్కడి నుంచే మొదలైందని చెప్పుకోవచ్చు. అయితే నిన్నటి దినం కూడా కొంతమంది వ్యక్తులు పూర్తి స్థాయిలో కూడా ఏదైతే వైఎస్ఆర్ Congress పార్టీకి చెందినటువంటి అంకిరెడ్డి సురేష్ రెడ్డి కావచ్చు, అలాగే అమర్నాథ్ రెడ్డి కావచ్చు, వీళ్ళు ఒక వివాహానికి కారులో వెళ్తున్న నేపథ్యంలో కూడా కొంతమంది దుండగులు దాదాపుగా ఒక పది మంది పైన కూడా పూర్తి స్థాయిలో అలాగే కత్తులు, అలాగే రాడ్లు, అలాగే రాళ్లతో కూడా పూర్తి స్థాయిలో కూడా ఇనోవా కారుపై అయితే కనుక దాడి చేయడం జరిగింది. అయితే ఈ దాడిలో మనం చూసుకుంటే కనుక అంకిరెడ్డి సురేష్ రెడ్డికి పూర్తిస్థాయిలో కూడా దెబ్బలు తగలడం జరిగింది. అలాగే అమర్నాథ్ రెడ్డి కూడా దెబ్బలు తగలడంతో కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికుల సహాయంతో వాళ్ళందరినీ కూడా పులివెందుల ఏరియా హాస్పిటల్కి తరలించడం జరిగింది. ఈ నేపథ్యంలో కూడా సంఘటనా స్థలానికి విషయం తెలిసినటువంటి కడప ఎంపీ అవినాష్ రెడ్డి కూడా హుటాహుటిన అక్కడికి వెళ్ళడం జరిగింది. వాళ్ళని కూడా పరామర్శించడం జరిగింది. అయితే నిన్నటి దినం ఆ ఎంపీ అవినాష్ రెడ్డి మాట్లాడడంతో కూడా పూర్తిస్థాయిలో కూడా రాజకీయం అయితే రంజుగా మారిందని చెప్పుకోవచ్చు. ఎన్నికైతే కనుక ఊర్స్థాయిలో ఊపందుకుని చెప్పుకోవచ్చు. అయితే కేవలం నిన్నటి దినం కడప ఎంపీ అవినాష్ రెడ్డి కూడా మాట్లాడుతూ కూడా కూటమి ప్రభుత్వం కేవలం చేతగాక ఈరోజు గెవలే గెలవలేక మా అభ్యర్థులపైన ఇలా దాడులు చేస్తున్నారని చెప్పి కనీసం వాళ్ళందరూ కూడా పూర్తిస్థాయిలో ఇక్కడ ఖచ్చితంగా ఓడిపోతారనే నేపథ్యంలో కూడా గొడవ స్టార్ట్ అయిందని చెప్పి చెప్పడం జరిగింది. దీనికి దీటుగా కూడా బీటెక్ రవి కూడా మాట్లాడడం జరిగింది. కేవలం వాళ్ళను వాళ్ళే కొట్టుకొని మా మీద నిందలేస్తున్నారని చెప్పి బీటెక్ రావు మాట్లాడడం జరిగింది. అయితే ఇదంతా గంటల తరబడి గంటలు ముగియక ముందే మనం చూసుకుంటే కనుక ఇవాళ ఉదయమే చూసుకుంటే కనుక నల్లగొండ పల్లెలో అయితే కనుక పూర్తిస్థాయిలో పెద్ద యుద్ధ వాతావరణం నెలకొందని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ఉదయం నుంచి కూడా TDP శ్రేణులు అయితే కనుక ప్రచారం కొనసాగిస్తున్నారు. ఈ నేపథ్యంలో కూడా అదే గ్రామానికి పూర్తిస్థాయిలో కూడా వైఎస్ఆర్ Congress పార్టీ నుంచి వేల్పుల రాము కావచ్చు, అలాగే పొద్దుటూరు ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ కావచ్చు, వీళ్ళు కూడా అదే గ్రామానికి ప్రచారానికి వెళ్ళడం జరిగింది. అయితే ఒక్కసారిగా ఇద్దరు కూడా ఎదురు పడడంతో కూడా పూర్తిస్థాయిలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన రెండు వందల మంది కార్యకర్తలు ఒక్కసారిగా వీళ్ళ మీద పడడం జరిగింది. అలాగే రమేష్ యాదవ్కు సంబంధించిన కారును, అలాగే వేల్పుల రాముకు సంబంధించిన కారును కూడా పూర్తిస్థాయిలో కూడా పెద్ద ఎత్తున ధ్వంసం చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే పూర్తిస్థాయిలో రాళ్ల దాడి చేయడంతో కూడా పూర్తిస్థాయిలో రమేష్కు ఎవరైతే ఎమ్మెల్సీ రమేష్కి అయితే కనుక కుడి ఎడమ భాగం అనుకున్నటువంటి షోల్డర్ అయితే కనుక పూర్తి స్థాయిలో ఇరిగిన పరిస్థితి అయితే కనబడుతుంది. అలాగే మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు, దాదాపుగా ఆ కార్ అయితే కనుక పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున ధ్వంసమైన పరిస్థితి అయితే ఉంది. అయితే వీళ్ళందరూ గాయపడిన తర్వాత అక్కడి నుంచి హుటాహుటిన వీళ్ళందరినీ పులివెందుల ఏరియా హాస్పిటల్ తరలించడం జరిగింది. అక్కడ ప్రథమ చికిత్స అందించడం జరిగింది. అయితే రమేష్ యాదవ్కు పూర్తి స్థాయిలో కూడా సీరియస్గా ఉండడంతో కూడా అతన్ని మెరుగైన వైద్యం కోసం కూడా పూర్తి స్థాయిలో కడపకు తరలించాలని చెప్పి కడప రిమ్స్కు తరలించడం జరిగింది. కడప రిమ్స్లో ఆయనకైతే కనుక మెరుగైన వైద్య చికిత్స అందిస్తున్నారు. అలాగే వేల్పుల రాముకు సంబంధించి తలకు పెద్ద ఎత్తున గాయం కావడంతో కూడా వేల్పుల రాముకు పద్నాలుగు కుట్లు పడడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే ఉప ఎన్నిక కౌంటింగ్ స్టార్ట్ కాకముందే పూర్తి స్థాయిలో కూడా పెద్ద ఎత్తున ఇక్కడ యుద్ధ వాతావరణం జరుగుతుందని చెప్పుకోవచ్చు. మరో పన్నెండవ తేదీ మనం చూసుకుంటే పోలింగ్ ఉంది. ఆ పోలింగ్ నేపథ్యంలోనే ఇప్పటికే చూసుకుంటే కనుక నిన్నటి దినమే అభ్యర్థులందరికీ కూడా పూర్తి స్థాయిలో కూడా ఏ పార్టీకి సంబంధించిన గుర్తులు కేటాయించడం జరిగింది. ఈ పార్టీ గుర్తులు కేటాయించిన అనంతరమే పులివెందుల జెడ్పీటీసీకి సంబంధించి పెద్ద యుద్ధ వాతావరణం నెలకొందని చెప్పుకోవచ్చు. అయితే అటు TDP అయితే కనుక పూర్తి స్థాయిలో కూడా ఖచ్చితంగా ఈ జెడ్పీటీసీ స్థానాన్ని గెలిచి చంద్రబాబు నాయుడుకు బహుమానంగా ఇవ్వాలని చెప్పి వాళ్ళు ఉన్నారు. మరోపక్క వైఎస్ఆర్ Congress చెందినటువంటి అవినాష్ రెడ్డి కూడా పూర్తి స్థాయిలో ఖచ్చితంగా ఇది వైఎస్ కంచుకోట, అలాంటిది పులివెందుల మాజీ సీఎం జగన్ ఎమ్మెల్యేగా ఉన్న నియోజకవర్గం ఇది, ఇది ఖచ్చితంగా మేమే గెలుస్తామని చెప్పి వాళ్ళు కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్గా చూసుకుంటే కనుక ఇద్దరు పోటాపోటీగా హోరాహోరీగా మేమంటే మేము అన్నట్టుగా అయితే కనుక ప్రచారాలు చేస్తున్నారు. అలాగే యుద్ధ వాతావరణం కూడా చేస్తున్నారని చెప్పి మనమైతే చెప్పుకోవచ్చు. ఏదేమైనా ఈ నెల పన్నెండవ తేదీ పోలింగ్ డే రోజు ఏం జరుగుతుంది ఏంటన్న దానిపైన అయితే కనుక సర్వత్రా పెద్ద ఉత్కంఠత సస్పెన్సే ఉందని మనం చెప్పుకోవచ్చు. Satish.
Right, thank you Sudheer.